జిందాబాద్ జిందాబాద్
TUCI జిందాబాద్.
TUCI
జిందాబాద్ జిందాబాద్
TUCI జిందాబాద్.
TUCI
Narendra Modi down down, Narendra Modi Narendra Modi
down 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 down.
నాలుగు
నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడమా?
నలభై నాలుగు నలభై నాలుగు లేబర్ కోడ్ను రద్దు చేసి నాలుగు కోట్లు తీసుకురావడమా?
సిగ్గు సిగ్గు సిగ్గు.
నాలుగు కోట్లు తీసుకురావడమా?
అనేక సంవత్సరాల నుంచి కార్మికులు కొట్లాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా, నాలుగు చట్టాలుగా, ఇరవై నాలుగు చట్టాలను ఇరవై తొమ్మిది అని, ఇరవై నాలుగు అని, నలభై నాలుగు అని ఆ చట్టాలన్నింటినీ ఇవాళ మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల కిందట ఆ లేబర్ కోడ్లను పార్లమెంట్లో పెట్టి ఆ చట్టాలను రద్దు చేసేసి నాలుగు కోట్లుగా తీసుకురావడం జరిగింది. ఆ నాలుగు కోట్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా లక్షలాది మంది కార్మికులు వాటిని అమలు చేయొద్దని చెప్పేసి చెప్పినప్పటికీ చోటోడి ముందట శంఖమూదినట్లుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వివరించడం వల్ల నిన్నటి నుంచి రెండు లేబర్ కోడ్లను అమలు చేయాలని చెప్పేసి ఆ అమల్లోకి తీసుకురావడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ అమలు అనేది వెంటనే బంద్ చేయాలని చెప్పేసి TUCI తరఫున డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. ఈ విధానం మార్పు రాకపోతే లక్షల మంది రేపు నాడు మేడేకు ఏ రకంగా అయితే మేడే సాధించుకోవడానికి, కార్మిక చట్టాలను, కార్మిక హక్కుల్ని కాపాడుకోవడానికి లక్షలాది మంది చికాగో అమెరికాలో ఎట్లయితే పోరాటాలకు ముందుకొచ్చిండ్రో రేపు రేపు ఈ నరేంద్ర మోడీకి వ్యవహరిస్తున్నటువంటి తీరుకు వ్యతిరేకంగా కూడా కార్మికులందరూ ఆ రకంగా వచ్చేసి ఈ నరేంద్ర మోడీ నిన్నటి వరకు ఉన్నటువంటి ప్రధానమంత్రి రేపు ప్రధానమంత్రి దిగిపోయే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి నరే కేంద్ర ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తూ వీటిని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది.
తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ ఆధ్వర్యంలో ఏదైతే ఆ రోజు నరేంద్ర మోడీ అనేక సంవత్సరాలు పనిచేస్తున్న కార్మికులు కార్మికులు పోరాడి సాధించుకున్న డెబ్బై మూడు చట్టాలని ఈరోజు నాలుగు కోట్ల తీసుకొచ్చి కార్మికుల పొట్టను కొట్టే విధంగా తీసుకొచ్చిన చట్టాలని యథావిధిగా కొనసాగించాలని, లేకుంటే రేపు రేపు పెద్ద ఎత్తున కార్మికులను ఏకం చేసి ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్గా ఈరోజు హెచ్చరిస్తున్నాం.